Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి నిన్నటికంటే కొద్దిగా పెరిగింది. ఈరోజు టోటల్గా స్టాక్ రెండు లక్షల నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Two lakh forty thousand boxes Anantapuram tomato stock. ఇక నిన్న టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఆరు నలభై నిమిషాలకైతే రావడం జరిగింది. ఈ ఆరు గంటల నలభై నిమిషాలు ముందు వచ్చిన స్టాక్ అయితే ఏ, అన్ని మండి కలిపి చూసుకుంటే ఒక పది శాతం వరకు అయితే ఇప్పటికైతే దిగుమతి కొంచెం తక్కువగానే ఉంది. ఇంకా ఏమన్నా వస్తే సేమ్ నిన్నలాగా ఉండొచ్చు, లేకపోతే దిగుమతి అయితే తక్కువగానే ఉంటుంది. ఇప్పటికైతే పది శాతం అయితే మదనపల్లి దిగుమతి అయితే తగ్గింది. ఇక నిన్న మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పెట్టింది. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.